ప్రేమంటే ఏమిటంటే పార్ట్ ఫార్టీ నైన్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. దేవానంద్ అరవింద తమ ఇంటికి చేరారు. అరవింద ఆశ్చర్యంగా చూసింది. రాజమహల్ లాంటి ఇల్లు ఎంత పెద్దది, ఇంటి ముందు ఇంత పెద్ద తోట. అమ్మో, పుట్టి బుద్ధి ఎరిగిన తర్వాత ఇలాంటి ఇల్లు అస్సలు చూడలేదు. అమ్మతో చాలా చిన్న ఇంట్లో ఉండేది. బయట నుండి కొన్ని పెద్ద ఇల్లు చూసి అమ్మో అంత ఇళ్ళల్లో ఎలా ఉంటారో, ఏముంటాయో లోపల ఇంట్లో అని అనుకునేది అమాయకంగా. కానీ ఈరోజు ఇంత పెద్ద విల్లా, దేవానంద్ వాళ్ళ ఇల్లు అని తెలిసి ఆశ్చర్యపోయింది అరవింద. లక్ష్మీ ప్రసన్న గారు ఎంతో ఆనందంగా వచ్చి అరవిందను ఆప్యాయంగా చూస్తూ రండి అంటూ ఇద్దరి వైపు చూసి ఆహ్వానించింది. మా అమ్మగారు అని చెప్పిన దేవానంద్ మాటలకు అత్తగారి పాదాలకు నమస్కరించుకుంది అరవింద. ఎంత చక్కటి రూపం, ఎంత అందమైన అమ్మాయి, ముఖంలో స్వచ్ఛత కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. తన కుమారుడికి వెతికి వెతికి తెచ్చిన ఇటువంటి అమ్మాయిని ఇచ్చి మేము పెళ్లి చేయలేకపోయే వాళ్ళం. సరైన నిర్ణయం తీసుకున్నాడు మూర్ఖత్వంతో అయినా తన కొడుకు అని ఇప్పుడు మంచిగా మారడం సంతోషం అని నవ్వుకొని మనసులో సంతోషంగా నువ్వు నాకు చాలా నచ్చావు తల్లి అంటూ దగ్గరకు తీసుకున్నారు లక్ష్మీ ప్రసన్న గారు. అరవిందని చూస్తూ కొడుకు వైపు చూసి చేసిన తప్పైనా ఒప్పుగా చేయగల కొడుకువిరా నువ్వు అంటూ నవ్వేశారు. దేవానంద్కి ఆ మాటలు అర్థమయ్యి నవ్వాడు. కోడల్ని ఎంతో ముచ్చటగా లోపలికి తీసుకెళ్తున్నారు. అక్కడ కూర్చున్నారు సింహాసనం వంటి కుర్చీలో శ్రీకర్ణ గారు. మీ మామగారమ్మ అని చెప్పారు లక్ష్మీ ప్రసన్న గారు. అరవింద దేవానంద్ ఇద్దరు వెళ్ళి శ్రీకర్ణ గారి పాదాలకు నమస్కరించుకున్నారు. అరవింద వైపు చూసిన శ్రీకర్ణ గారికి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. నిజంగా ఈ ఇంటికి ఇటువంటి కోడలే రావాలనుకున్నాను, లక్ష్మీ ప్రసన్న లాంటి అత్తగారికి సరైన కోడలొచ్చింది అని నవ్వుకున్నారు. ఎన్ని ఆస్తులు ఉన్నా ఎన్ని సంపదలున్నా విద్యుత్తు కానీ లేకపోతే వెలుగు లేకుండా ఉంటుంది. అలాగే ఆ ఇంట్లో కొరవైన విషయం ఏమిటో ఇప్పుడు పూర్తయిన ఆనందం ఏమిటో అందరికీ అర్థమైంది. పని వాళ్ళందరికీ కూడా ఆనందంగా అనిపించింది. దేవానంద్ గారు ఇంత చక్కటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నారా అని అందరూ అనుకున్నారు. అరవిందకు ఎంతో ధైర్యంగా అనిపించింది. నిజంగానే తను అత్తగారింటికి తీసుకొచ్చారు. తనను ప్రేమగా ఆశీర్వదించారు అందరూ. ఇదివరకులాగా తనను పెళ్లి చేసుకోవడానికి మూర్ఖంగా ఎక్కడ ఒక శ్మశాన వాటిక లాంటి నివాసానికి తీసుకెళ్ళి భయంకరంగా ప్రవర్తించిన తన భర్తేనా ఇతను ఇంత ప్రేమగా రాజమహల్ లాంటి ఇంటికి రాణిలాగా తీసుకొచ్చారు. తనను ఎంతో ప్రేమగా అందరూ ఆశీర్వదిస్తూ ఆనందిస్తున్నారు. ఇంతకన్నా ఏం కావాలి అనుకున్న అరవిందకు ఆ క్షణంలో తన కన్న తల్లి గుర్తుకొచ్చి కన్నీరయ్యింది. ఏమైంది అరవింద అంటూ అడిగిన దేవానంద్ మాటకు ఏమీ లేదు అన్నట్లు చూసింది. అమ్మ గుర్తొచ్చిందా అన్నాడు దేవానంద్. అవును అన్నట్లు తల ఊపింది అమాయకంగానే అరవింద.
నిజంగా అత్తయ్య గారి ముందు నువ్వు ఒక దోషిలాగా ఉండేలాగా నేను ఆ రోజు చేసిన పని నాకు తర్వాత బాధగా అనిపించింది. ఇటువంటి మంచి విషయాలన్నీ తెలియడానికి కారణం మా అక్క. మా అక్క దమయంతి దగ్గరికి కూడా వెళ్దాం, ఈరోజు నువ్వు రెస్ట్ తీసుకోవాలి అని చెప్తున్నా భర్త మాటలకు నవ్వుకుంది అరవింద. దేవానంద్ చెప్పిన మాటలు విని శ్రీకర్ణ గారు అరవింద వైపు చూస్తూ సంతోషపడ్డారు. అవునా, అరవింద గర్భవత అని ఆశ్చర్యపోతుంటే అక్కడ జరిగిన విషయాలన్నీ చెప్పాడు దేవానంద్. అవును, కొండ ప్రాంతం వారికి దేవుడు లాంటి వారు దొర అని అందరూ చెప్పుకుంటారు. ఆ విషయాలన్నీ తెలిసాయి. అంతేకాదు, ఆయన వైద్యులు గురువు దైవంలా అందరినీ కాపాడుతారు అన్న విషయాలు అందరికీ తెలుసు. మనం ఎవరూ కంటితో చూసింది లేదు. ఎప్పుడైనా ఆ కొండ దేవతను చూడాలనుకుంటే ఆ దొర ఆయన అనుమతి తీసుకునే వెళ్ళాలంటారు. అందువల్ల అక్కడ విషయాలన్నీ తెలుసు. కొంతమంది అక్కడికి వెళ్ళి వస్తూ ఉండేవాళ్ళు తెలుసు, కానీ నిన్ను చూడలేదన్నారు శ్రీకర్ణ గారు. ఆ రోజు ఎంతో ఆనందంగా ఉంది అరవిందకు. ప్రేమతో దగ్గరకు తీసుకున్న భర్త గుండెల్లో అలా వాలిపోయింది. ప్రేమతో, అనుబంధంతో తన భార్యతో ఆనందంగా ప్రేమలోకాలో విహరించాలని, ఆమెలో ప్రేమతో ముందుకెళ్తూ అంతలోనే ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పరవింద అంటున్న భర్త వైపు చూసి సిగ్గుపడి నవ్వేసింది అరవింద.
ఆమెలో.
అంతే, ఎంతో ఆనందంతో అరవిందలోని సుకుమారతత్వాన్ని ఆనందంగా నిమురుతూ భర్తలోని అనురాగాన్ని చేరుస్తూ ఆమెలో పరవశత్వంతో అలా ఒదిగిపోయాడు దేవానంద్. ప్రేమతో కలయిక ఇంత ఆనందంగా ఉంటుందా, ఇంత సంతోషాన్ని ఇస్తుందా? సిగ్గు అనేది తన ఒళ్ళంతా అల్లుకుపోయింది. ప్రేమ అనేది మరొక విషయంగా కొత్తగా తన ఒంటికి చుట్టుకుపోయినట్లుంది. ఇంత అందాన్ని నీలో ఎలా నిలిపాడు ఆ భగవంతుడు? అనువనువులోనూ అందమే ఉంది, అంత ప్రేమ ఉంది, అంతే అమృతం లాంటి మనసుంది అంటూ భర్త తనను పొగుడుతూ తనను ఆనందంగా ఆలింగనం చేసుకుంటూ ఆయన ఆనందాన్ని తీర్చుకుంటూ తనకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తున్న భర్త వైపు చూసి సిగ్గుగా మారిపోయింది అరవింద మనసు. జీవితంలో ఆనందం అంటే సరైన భర్త కౌగిల్లో అందంగా నలిగిపోవడమే అని ఒక రకమైన భాషలో చెప్పిన భువిజ మాటలు గుర్తుకు వచ్చి సిగ్గుపడి అవును నిజమే అంటున్న అరవింద పెదవుల కలయికలోని మాటలు విన్న దేవానంద్ ఏమిటి అవును నిజమే అంటూ ఉన్నావు, ఎందుకు అరవింద అని నవ్వుతూ అడిగాడు దేవానంద్. అంతలోనే సిగ్గుపడి నవ్వింది అరవింద. తన మనసులో కలిగిన ఆలోచనలు దేవానంద్ చెవిలో చెప్పింది. అవును నిజమే అంటే చాలు, నేను నిజంగా నిజాన్ని నిజం చేస్తాను అంటూ నవ్వేశాడు దేవానంద్. వారి పడక గదిలోని ఆ నవ్వులు సన్నగా బయటకు వినిపిస్తుంటే లక్ష్మీ ప్రసన్న గారి మనసు ఆనందంతో పరవశించింది. ఆ విషయాలు భర్తకు చెప్పింది. వారిద్దరి మధ్య ప్రేమ పూర్తిగా ఉన్నది అని తెలిసి మరింత ఆనందంగా ఉంది అని చెప్పింది. శ్రీకర్ణ గారు లక్ష్మీ ప్రసన్న దంపతులు కోడలొచ్చిన విషయాన్ని కూతురుతో చెప్పారు. దమయంతి నవ్వుతూ ఆ విషయాన్ని తమ్ముడు చెప్పాడు నాన్నగారు, వాడు మామూలుగా లేడు, చాలా ఆనందంగా ఉన్నాడంటూ నవ్వింది దమయంతి. అదంతా సంతోషంగానే ఉందమ్మా, కానీ నీ పరిస్థితి అంటున్న తండ్రి మాటలకు నాన్నగారు ఆ మాటలు వదిలేయండి, ఉన్న ఆనందాన్ని ఆస్వాదించండి, లేని విషయాన్ని ఆలోచిస్తూ లేనిపోని బాధలు వద్దు నాన్నగారు, ఏమీ తెలియనప్పుడు నేను ఎలా ఉన్నా మీరు ఆనందంగానే ఉన్నారుగా. ఇప్పుడు ఆ విషయాన్ని మీరు ఆలోచించవద్దు. నేను ఒక లక్ష్యంతోనే ఉన్నాను ఇక్కడ. నేను బాధ్యతల బంధాలలో ఆనందంగా ఉన్నాను. నాకు ఇష్టమైన పనులు చేస్తూ నేను సంతోషంగానే ఉన్నాను. ఇప్పుడు తమ్ముడు సంతోషాన్ని, మరదలు ఆనందాన్ని అన్నీ కూడా ఫోటోలుగా పంపిస్తున్నాడు వాడు. నాకెంతో ఆనందంగా ఉంది. ఒక వీడియో కూడా పంపించాడు. చాలా ముచ్చటగా ఉన్నారు జంట. అరవింద అంత అందంగా ఉంది. మన ఇంటికి తగ్గ కోడలు, గుణవంతురాలు కూడా అనిపిస్తుంది నాన్నగారు అరవింద అని చెప్పి నవ్వేసింది దమయంతి. లక్ష్మీ ప్రసన్న గారి సంతోషంతో ఎంత మంచి అమ్మాయమ్మ, కొంచెం కూడా గట్టిగా మాట్లాడలేదు పాపం. ఆ కళ్ళల్లో భయం ఇంకా తగ్గలేదు. ఎందుకంటే నేను అత్తగారిని అన్న భయంతో చూస్తుంది అంటూ నవ్వుతూ ఉంది లక్ష్మీ ప్రసన్న గారు. అమ్మ నాయను, మా అమ్మ అత్తగారయింది, ఆ భయం చూపిస్తుందా అరవింద కళ్ళల్లో? మా అమ్మ ఎంత మంచిదో అరవిందకు పోను పోను తెలుస్తుంది. అయినా కూడా అత్తగారిలా ఏదైనా భయపెడితే ఆడపడుచుగా నేను ఊరుకోను అంటూ నవ్వుతున్న కూతురు మాటలకు ఎంతో సంతోషంగా నవ్వేసింది లక్ష్మీ ప్రసన్న గారు. దమయంతితో వీడియో కాల్ చేసి మాట్లాడిస్తున్నాడు అరవిందతో దేవానంద్. అరవింద వైపు చూసి నవ్వు బాగా, నువ్వు నాకు బాగా నచ్చావు అరవింద, నా మనసుకు ఆడపడుచంటే అర్ధమొగుడు మరి, నాకు నచ్చేశావు నువ్వంటూ నవ్వుతున్న ఆడపడుచు వైపు చూసి ఎంత బాగున్నారో మీరు, నాకెంత చక్కగా కనిపిస్తున్నారు, మీరు ఇక్కడికి రావచ్చు కదా అని కాస్త భయం కూడా కలిపిన సంతోషంతో చెప్పింది అరవింద. లేకపోతే మేము మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని చూడొచ్చా అని అమాయకంగా అడుగుతున్న అరవింద మాటలకు తప్పకుండా రండి అరవింద, తమ్ముడికి అదే చెప్పాను అంటూ నవ్వేసింది దమయంతి. ఈరోజు భారీగా ఫంక్షన్ చేస్తున్నారు. తన కోడలు ఇంటికి రావడం, కొడుకు కోడల్ని రిసెప్షన్లో అందరికీ పరిచయం చేయాలని శ్రీకర్ణ గారు ఏర్పాట్లు చేయించారు. ఆ విషయాన్ని కూతురికి చెప్పారు. పర్వాలేదు నాన్నగారు, అక్కడ లేపోయినా నా మనసు అక్కడే ఉంటుంది. మీరు ఏ ఆలోచన లేకుండా ప్రతి విషయాన్ని ఎంతో సంతోషంగా చేయండి చాలు అని చెప్పింది దమయంతి. ఇంకా మరికొన్ని విషయాలు తల్లితో చెప్పింది. అవునా, నిజమే దమయంతి, నాకు ఆలోచన రాలేదమ్మా అంటూ ఉంటే ఎందుకు వస్తుంది, అత్తగారు అయ్యావు కదూ అంటూ నవ్వింది దమయంతి. వారి ముచ్చటైన మాటలు అందరూ వింటున్నారు. స్పీకర్లో మాట్లాడుతున్న మాటలు అన్నీ వింటూ అరవిందకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి మా అమ్మ కూడా వస్తే ఎంత బాగుంటుంది, అమ్మ ఎంత దిగులు పడిపోతుందో నా కోసం అని మనసులో అనుకుంది. రిసెప్షన్ హాలు ఎంతో గ్రాండ్గా ఉంది. అక్కడ దేవానంద్ అరవింద దంపతులు ముచ్చటగా కూర్చునున్నారు. అందరూ కూడా అబ్బో చాలా అందమైన అమ్మాయి, ఏ జమీందారు గారి కూతురు అని కొందరు అంటుంటే, జమీందారు గారి కూతురు కాదు, స్వయానా నా మేనకోడలని చెప్పి నవ్వేశారు లక్ష్మీ ప్రసన్న గారు. అరవింద ఆలోచనలు ఎంత గొప్పగా ఆనందంగా ఉన్న ఆమె కళ్ళల్లో బాధ మాత్రం కనిపిస్తుంది దేవానంద్కి. కానీ నవ్వుకుంటూ ఉన్నాడు.
ఇంతలో అక్కడికి జానకమ్మ గారు వచ్చారు. దేవానంద్ మనుషుల్ని పంపించి జానకమ్మ గారిని జాగ్రత్తగా తీసుకురావడం, ఆమెకు పట్టు వస్త్రాలు లక్ష్మీ ప్రసన్న గారు పంపించడం జరిగింది. అలా కలిగిన బట్టలలో జానకమ్మ అక్కడికి అడుగు పెట్టింది. అలా తీసుకురావడం, అరవింద ప్రస్తుతం ఉన్న పరిస్థితులన్నీ కూడా లక్ష్మీ ప్రసన్న గారు ఫోన్లో చెప్పి, ప్రస్తుతం మేము రావడం కుదరలేదు కాబట్టి మీరు రండి వదిన గారు అని చెప్పడంతో జానకమ్మ గారు సంతోషంగా బయలుదేరారు. అక్కడికి వచ్చిన తర్వాత కూతుర్నంత గొప్ప స్థాయిలో చూసి ఆనందపడిపోయారు. దమయంతి చెప్పినట్లుగా కొత్తగా ప్రత్యేకమైన నగలు కొని చాలా ఖరీదైన పట్టుచీర కట్టబెట్టి కోడల్ని అలంకరించారు లక్ష్మీ ప్రసన్న గారు. నిజంగా సాక్షాత్తు లక్ష్మీదేవిలాగా మెరిసిపోతున్న కూతురి వైపు చూసి ఆనందపడిపోయారు జానకమ్మ గారు. తల్లి కూతురు ఇద్దరు కూడా ప్రేమతో హత్తుకొని దుఃఖించారు. ఒకరి మనసులో మాటలు ఒకరికి తెలియకపోయినా కళ్ళ ముందు ఉన్న సంతోషాన్ని ఇద్దరు కూడా గ్రహించుకొని మౌనంగా ఉండిపోయి ఆనందపడుతున్నారు. అమ్మ నేను ఇలా చూస్తాననుకోలేదు అని మనసులోనే అనుకుంటుంది అరవింద. తల్లి నిన్ను మళ్ళీ ఇలా కలుస్తానని, నిన్ను చూస్తానని అనుకోలేదు. ఆ స్వామివారిని కలిసిన వేళ విశేషం ఏమిటో తెలీదు, అంతా శుభాలే జరుగుతున్నాయని నవ్వుకుంది జానకి. జానకమ్మ గారిని అందరూ కూడా ఎంతో గౌరవంగా చూశారు. లక్ష్మీ ప్రసన్న గారు మాట్లాడుతూ భాస్కర్ గారు ఎవరో కాదు, స్వయాన నాకు తమ్ముడు అని వివరంగా చెప్పారు. అవునా, ఆయన తరపు వాళ్ళు చాలా గొప్ప వాళ్ళని తెలుసు, కానీ ఇలా అని తెలీదు అని అమాయకంగా చెప్తున్న జానకమ్మ వైపు చూసి, మీలో ఉన్న అమాయకత్వం అందమే మీ అమ్మాయికి కూడా వచ్చింది, అది మా అదృష్టం వదిన అంటూ నవ్వేశారు లక్ష్మీ ప్రసన్న గారు. వదిన గారు అని ఒకరినొకరు పిలుచుకుంటూ వారు ఆప్యాయంగా ఉంటే అరవిందకి ఎంతో ఆనందం కలిగింది. కళ నిజమా తెలియని తన్మయత్వంతో ఉంది. కాసేపు సంతోషంతో మనసు పొంగిపోయింది. దేవానంద్ వైపు ప్రేమగా చూసింది. తన మనసులో ఉన్న ఆలోచనలు కనిపెట్టి తన తల్లిని ఇక్కడికి రప్పించి ఆమెను ఎంతో గౌరవంగా చూడడం ఆమెకు ఎంతో నచ్చింది. పైగా తాము బంధువులమట. ఆ విషయం అత్తయ్య గారు చెప్తుంటే ఎంతో సంతోషంగా ఉంది. నువ్వెవరో కాదమ్మా, నా మేనకోడలివి. కోడలు అన్న పాత్ర పక్కకు పెడితే నా మేనకోడలివి ముందుగా అంటూ దగ్గరకు తీసుకొని అందరి ముందు ప్రేమగా తనకు ఇష్టమైన వంటకాలు కూడా తినిపిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు తన కోడల్ని గౌరవించాలని అరవింద ఆ విషయాలన్నీ తల్లికి చెప్పి సంతోషపడింది. రెండు ఫంక్షన్లు చేస్తున్నట్లు ఇప్పుడు మాకు త్వరలోనే వారసులు కూడా రాబోతున్నారన్న విషయాన్ని అందరికీ చెప్పి ఆ విషయాన్ని జయప్రదంగా ముగించారు. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.